M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
అభివృద్ది పనులను ఎంపీపీని పిలవకపోవడం అవమానకరం. నిర్మల్ సారంగాపూర్ మండల బీజేపీ నాయకుల అభివృద్ది పనులకు ఎంపీపీ ఆడే సవితను పిలవకుండా భూమి పూజ చేయడాన్ని సేవాలాల్ సేవా మండల ప్రధాన కార్యదర్శి దిలీప్ నాయక్ తీవ్రంగా ఖండించారు. ఆదివారం మండల కేంద్రంలోని మీడియా సమావేశంలో మాట్లాడారు. మండలంలోని నాగ్పూర్ గ్రామంలో శనివారం బీజేపీ నాయకులు సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. అదే గ్రామంలో ఉన్న ఎంపీపీ ఆడే సవితాబాయిని అభివృద్ది పనులకు పిలవకపోవడం అవమానకరంగా అన్నారు. ఎలాంటి ప్రోటోకాల్ లేకుండా బీజేపీ నాయకులు అభివృద్ది పనులకు ఎలా పనులను ప్రారంభిస్తారని, ఎస్టీ మహిళ అనే దురుద్దేశంతో బీజేపీ నాయకులు ప్రోటోకాల్ను తుంగలో తొక్కారని ఆరోపించారు. దీనిపై ఉన్నతాధికారులు వెంటనే చర్యలు తీసుకుని ఇలాంటివి మరోసారి పునరావృతం కాకుండా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తేజు నాయక్, లాఖ్యా నాయక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ప్రోటోకాల్ లేకుండా మీరు ఇనాగ్రేషన్ చేయడం అనేది చాలా తీవ్రమైన ఖండించాల్సిన విషయము. తర్వాత ఈ విషయాన్ని కూడా మేము మా యొక్క కాంగ్రెస్ పార్టీ డిసిసి అధ్యక్షుల వారి దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి మేము నిర్ణయించడం జరిగింది. ఈ తప్పిదాలు భవిష్యత్తులో ఎప్పుడు జరగకుండా అధికారులు కూడా ఒక ఎంపీపీని కించపరచడం వంటి విషయాలను ఈ మళ్ళీ ఏ వర్క్ ఉన్నా ఎంపీపీ ఒక గిరిజన మహిళ ఉన్నా ఎవరున్నా ఎంపీపీకి ఇంటిమేషను ప్లస్ ఎంపీపీకి కంపల్సరీ ముందట ఉంచి మీరు ఇనాగ్రేషన్ చేయాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. మీరు నిన్న చేసినటువంటి ఏదైతే సీసీ రోడ్ ఇనాగ్రేషన్ చేసిండ్రో ఏ ఒక్క వ్యక్తి కూడా ప్రజాప్రతినిధి కాదు. దీన్ని మేము మా గిరిజన సంఘాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం. స్థానిక మండల పరిషత్ అధికారి గారు, ఎంపీఓ గారు, పంచాయత్ సెక్రటరీ గారు, ఎంపీఓ గారు, ఎంపీడీఓ గారు పంచాయతీ సెక్రటరీ మీద మీరు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. లేని ఎడల దీన్ని మేము జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.